ఈరోజు మనల్ని పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు తన ఆలోచనలో ఉన్నటువంటి విధానం కొనసాగించడం వల్ల ఎనిమిది గంటల పనిదినం పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది గంటల పని విధానము ప్రపంచవ్యాప్తంగా కొనసాగితే, దాన్ని ఇవాళ గుజరాత్లో ఒక రెండు మూడు ప్రైవేట్ కంపెనీలను పెట్టిన తర్వాత ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క వర్కరు ఎనిమిది గంటలకు బదులు పది గంటలు పనిచేయాలని, పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి అగ్రిమెంట్లు జరుగుతూ ఉంటే వాటిని ఈయన సమర్థిస్తూ ఉన్నాడు. ఆ అంశం ఒకటైతే, ఈయన అధికారానికి వచ్చిన తర్వాత ఒక్క చట్టం కూడా కార్మికుల సౌలభ్యం కోసం చేసింది లేదు. నలభై ఏడు కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో ఉన్నప్పుడు ఒక ఏడు కోట్లకు మాత్రమే మామూలు చట్టాలు అమలవుతున్నాయి. ఆ మామూలు చట్టాలు కూడా నలభై ఐదు కోట్ల ప్రజలకు అమలు కాకుండా వాటిని ఇవాళ ఒక పదిహేను చట్టాలను అయితే పూర్తిగా పనికి రాకుండానే దాని పని దానికి ఏం లాభం లేదన్నట్లే చేసేసింది. దానివల్ల కార్మికులకు ఏం లాభం జరగది అనే పద్ధతులలో చేసింది. అదే కాకుండా ఇరవై రెండు చట్టాలతోని మళ్ళీ నాలుగు కోడ్లుగా మార్చేసి ఆ నాలుగు కోడ్లలో ఉన్న సారాంశం కూడా పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు ఉపయోగపడే రకంగానే దాని సారాంశం ఉన్నది తప్ప కార్మికుడికి లాభమయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి విధానం కార్మిక వర్గం పైన కొనసాగిస్తూ ఉన్నాడు. అదే రకంగా రైతులు తమకు గిట్టుబాటు ధరలు కావాలని, తమకు ఇటువంటి సౌకర్యాలు కొన్ని ఉండాలని చెప్పేసి వివిధ రూపాలలో రైతులు మాట్లాడుతూ ఉంటే రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఇవాళ రైతులను ఒక దిక్కు, కార్మిక వర్గాన్ని ఇంకో దిక్కు, ఇంకో దిక్కు యువతరానికి కోట్ల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడి ఒక లక్ష కూడా ఇప్పటి వరకు ఏ ఉద్యోగాలు ఇచ్చింది లేదు. కానీ మాటలలో మాత్రం బ్రహ్మాండమైనటువంటి మాటలు మాట్లాడడం తప్ప ప్రజల కొరకు, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజల కొరకు లాభపడుతున్నది లేదు. కాబట్టి ఈయన విధానం ఏదైతే కొనసాగుతున్నదో ఈ ప్రజా వ్యతిరేక విధానం, కార్మిక వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఆయన వీటి విషయంలో వెనుకకు తగ్గాలని చెప్పేసి పార్లమెంట్లో పెట్టి కూడా ఈ చట్టాలను రద్దు చేయడానికి, అమలు చేయడ రద్దు చేసి అమలు చేయడానికి ప్లాన్ వేసిండు. ఎక్కడికక్కడ కార్మిక వర్గం తన నిరసన కార్యక్రమాలు పాల్గొన్నాయి. ఇప్పటికి అనేక సార్లు సమ్మెలు చేసినాయి. ఇప్పుడు కూడా ఈ మే ఇరవై తారీఖు నాడు జరపదలపెట్టినటువంటి సమ్మె కూడా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగానే ఈ సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెకు అందరూ కూడా అన్ని రకాల ప్రజలు పాల్గొని నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఆ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలకు, కార్మిక వర్గానికి, యువకులకు, విద్యార్థులకు అందరికీ కోరుతున్నాను.
ఈ నెల ఇరవైవ తేదీన దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చింది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల విషయంలో కానీ రైతుల విషయంలో కానీ వాళ్ళు అనేకమైనటువంటి చట్టాలను కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తీసుకొస్తున్నారు. రైతాంగాన్ని కానీ కార్మిక వర్గాన్ని కానీ పీల్చి పిప్పి చేసే విధానాలు తీసుకొస్తున్నారు తప్ప వీళ్ళ కోసం అనుకూలమైన విధానాలను ఇప్పటి వరకు తీసుకురాలేదు. ప్రధానంగా కార్మిక వర్గం ఎన్నో సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసి హక్కుల్ని సాధించుకుంటే ఆ హక్కులన్నిట్లను కూడా కాలరాచేసి కార్పొరేట్ కాళ్ళ దగ్గర కార్మిక వర్గాన్ని తీసుకుపోయి పెట్టేటటువంటి పరిస్థితిని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే రైతులకు రెండింతల లాభం తెచ్చే విధంగా స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్లను మేము అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ప్రణాళికలో పెట్టి మొదటిసారి గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు దాని గురించి పట్టించుకోలేదు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దాన్ని అమలు చేస్తామని చెప్పారు. కానీ అది కూడా అమలు చేయకపోతే రైతాంగం ఢిల్లీని చుట్టుముట్టి పదమూడు నెలల పాటు మొత్తం ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని అణచడానికి కూడా అనేక రకాలుగా ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంఘాలు రైతాంగం మీద దాడులు చేసి కేసులు బనాయించి వాళ్ళని ఎల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదని చెప్పి వాళ్ళు ఆగటం జరిగింది, పోరాటం చేయటం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పోరాటాలకు లొంగనటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రైతాంగ పోరాటానికి తల వంచక తప్పలేదు. అప్పుడు పార్లమెంట్ సాక్షిగా మొత్తం ఈ దేశంలో ఉన్న రైతాంగానికి క్షమాపణలు చెప్పి రైతుల సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి దాదాపు ఐదు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇప్పటి వరకు దాంట్లో ఏ ఒక్క సమస్యను పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ఎవరైనా పోరాటం చేస్తే వాళ్ళ మీద కేసులు బనాయించటం, లేకపోతే సంఘ అనుబంధ సంస్థల ద్వారా దాడులు చేయించటం. మొన్ననే ఈ వారం రోజులలో రాకేష్ తికాయత్ మీద మోడీ జిందాబాద్ అనుకుంటూ వాళ్ళ కార్యకర్తలు వచ్చి దాడి చేసి కొట్టినటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే రైతు నేతల్ని సైతం భయపెట్టేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు, కేసులు పెట్టిస్తున్నాడు. ఏడు వందల యాభై మంది రైతులు ప్రాణత్యాగాలు చేస్తే వాళ్ళ కుటుంబాలని ఆదుకుంటామని చెప్పిండు. ఆ కుటుంబాలను ఆదుకోవటమే కాకుండా రైతాంగం మీద బనాయించిన కేసులను ఎత్తేస్తామని చెప్పిండు. ఇప్పటిదాకా ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయలేదు. పార్లమెంట్లో కనీస మద్దతు ధరల చట్టాన్ని తీసుకొస్తానని చెప్పిండు. ఆ చట్టం ఊసు కూడా లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన మీద పెత్తనం చేస్తున్నటువంటి అంబానీ అదానీల పెత్తనం వల్లనే రైతాంగం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండనేది అర్థమవుతుంది. రైతులకు ఒకవేళ గిట్టుబాటు ధరలు ఇస్తే రేపు మా పరిస్థితి ఏంది, అసలు మేము ఎట్లా వ్యాపారాలు చేయాలా, రైతుల గిట్టుబాటు ధరలు వస్తే మా కార్మిక వర్గానికి రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కనీస మద్దతు ధరల చట్టాన్ని పార్లమెంట్లో తేవద్దని ఒత్తిడి చేస్తే వాళ్ళ ఒత్తిడికి లొంగి ఇప్పటిదాకా కూడా దాన్ని తీసుకురాలేదు. ప్రధానంగా దేశంలో లక్షల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం కార్ఖానాలకెళ్ళి బయటకు వచ్చినట్లు చదువుల విద్యాలయాల నుంచి బయటకు వస్తున్నారు. కోట్ల మంది నిరుద్యోగులు దేశంలో ఉన్నారు. ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి కోటి మంది ఉద్యోగుల్ని తొలగించిన పరిస్థితి చూస్తున్నాం తప్ప కొత్తగా ఉద్యోగాలు సృష్టించినటువంటి పరిస్థితి లేదు. అలాంటి నరేంద్ర మోడీ తన పాలనను పటిష్టం చేసుకోవటానికి, మతాన్ని ఒక బూచిగా చూపెడుతుండు. అదేవిధంగా పాకిస్తాన్, చైనాను కూడా ఒక బూచిగా చూపెట్టి జాతీయవాదం పేరుతో కూడా వాళ్ళు గట్టెక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కార్మిక వర్గ హక్కులు కాలరాస్తూ, రైతాంగ హక్కులు కాలరాస్తూ మీరు ఎంతో కాలం వాటితోని బతకలేరని, అందుకోసమే రైతులు, కార్మికులు అందరూ కలిసి ఈ నెల ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను చేయబోతున్నారు. ఆ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులే కాకుండా దేశ ప్రజానీకం కూడా ఈ సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇచ్చి విజయవంతం చేయాలని, ఈ ప్రభుత్వాల మెడలు వంచి ప్రజల హక్కుల సాధన కోసం పోరాటాలకు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘంగా నేను టిఐసియుకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.
మేడే స్ఫూర్తితో మే ఇరవైన జరగబోయే సార్వత్రిక దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఆర్మూర్ పట్టణ కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది TUCI ఆధ్వర్యంలో. దీనికి వచ్చినటువంటి ప్రజా సంఘ నాయకులకు అట్లాగే పార్టీ సంఘ నాయకులకు టీయూసీఐగా మేము విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, మేడే స్ఫూర్తితో కార్మిక పోరాటాలు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను నేడు పాలక వర్గంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా విభజిస్తూ పదిహేను చట్టాలను పూర్తిగా రూపురేఖలు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నది. వారానికి డెబ్బై నుంచి తొంభై గంటలు పనిచేయాలని చెప్పేసి ఒకవైపున చట్టాలు చేస్తూ ఉన్నారు. ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఎనిమిది గంటల పని దినాలు చేస్తే సరిపోతుంది, కుటుంబం బతుకుతుంది అని చెప్పేసి పోరాటం చేస్తే నేడు నూట నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు పద్దెనిమిది గంటలు పన్నెండు గంటలు పనిచేసుకునే పరిస్థితి తీసుకొచ్చిరనంటే కేవలం పెట్టుబడిదారులకు పెట్టుబడిదారులకు దాసోహం చేసే విధంగా, రక్త మాంసాలు పిండి పెట్టే విధంగా ఈరోజు పాలకవర్గం, మనం ఓట్లేసి గెలిపించుకున్నటువంటి పాలకవర్గం ప్రజాపాలనలో, ప్రజా భారత స్వతంత్ర భారతదేశంలో, అత్యధికంగా స్వతంత్ర భారతదేశమైనటువంటి ప్రపంచంలో మన భారతదేశంలో ఈరోజు కేవలం కార్మికులను దోసిపెట్టే విధంగా ప్రభుత్వాలు వ్యవహారం చేస్తూ ఉన్నాయి. దానికి నిరసనగా ఈ నెల ఇరవైవ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకవైపున గతంలో రైతులు సంవత్సరం పాటు ఢిల్లీ నడిహద్దున ఢిల్లీ సరిహద్దుల్లో ఉద్యమం చేస్తే దాన్ని రద్దు చేస్తాం, మూడు చట్టాలను రద్దు చేస్తాం, రైతులకు గిట్టుబాటు ధర కలిగే విధంగా చట్టాలు చేస్తామని చెప్పేసి మాట్లాడి హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ మరొక్కసారి రైతులను కూడా మోసం చేసే విధంగా ఈరోజు చర్యలు చేపడతా ఉన్నాడు. కేవలం ఆయనను ఆయనకు ఆయన ప్రభుత్వాన్ని, ఆయనకు సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ను బతికించుకోవడానికి కొరకు కేవలం ప్రజలను తప్పుదో పట్టించడానికి కొరకే ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇందాక అన్న వాళ్ళు మాట్లాడినట్టుగా చైనాను అట్లాగే పాకిస్తాను పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ను బూచి చూపించి ప్రజలందరినీ అటువైపు మతం వైపు మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ పసిగడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ బీజేపీకి బీజేపీతో అనుబంధం ఉన్నటువంటి సంఘాలకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా చర్యలు చేపడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ప్రజా సంఘాలందరూ ఈ నెల ఇరవయో తారీఖున జరగబోయే గ్రామీణ బంద్ను పూర్తిగా విజయవంతం చేయడంలో మీరు అందరూ భాగస్వాములై టీయూసీఐగా అట్లాగే మిగతా ప్రజా సంఘాలు కూడా అందుబాటులో ఉండి గ్రామీణ బంద్ను విజయవంతం చేసుకొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మనం ముందు బాగా ఉండాలని చెప్పేసి ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ వచ్చిన అందరికీ టీయూసీఐ తరఫున మరొకసారి విప్లవాభివందనలు చేస్తూ ముగిస్తా ఉన్నాం.
చాలామంది ప్రాణత్యాగం చేసి ఏదైతే చట్టాలు తెచ్చుకున్నారో ఈ చట్టాలను నీరుగార్చే విధంగా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దీన్ని మొత్తం నిర్వీర్యం చేయడం కోసం కార్మికులనే కాదు ఇటు రైతాంగ సమస్యలు కూడా పరిష్కరించలేని పరిస్థితిలో ఉన్నారు. అందులో భాగంగానే ఎస్కేఎం ఈ ఇరవై తారీఖు నుంచి ఇరవై తారీఖు నాడు కూడా ఈ రైతు బంద్ ఏదైతే ఉందో ఈ కార్మిక సమ్మెకు మద్దతుగా ఎస్కేఎం కూడా దానికి మద్దతు తెలియజేస్తుంది. అయితే రైతులు అనేక పోరాటాలు చేసి ఏదైతే వాళ్ళ హక్కులు సాధించుకున్నారో, ఇటు కార్మికులు ఏదైతే హక్కులు సాధించుకున్నారో దీన్ని మొత్తం నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే నేను కోటి ఉద్యోగ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి పగడాపులు పలికి పలికి ఈరోజు ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఈ ఎస్కేఎం నాయకత్వాన అట్లాగే కార్మిక సంఘం నాయకత్వాన రేపు ఏదైతే ఇరవై తారీఖు నాడు జరగబోయే సమ్మెకు ప్రతి గ్రామంలో కరపత్రాల ద్వారా, పోస్టర్ల ద్వారా, అట్లాగే గ్రూప్ మీటింగ్ల ద్వారా ప్రచారం చేసి దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అందుకే ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేయకుండా తప్పించుకోవడానికి కోసం అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ మతవాదాన్ని పెంచుకోవడం కోసము అందులో భాగంగానే ఈరోజు జై శ్రీరామ్ అని చెప్పేసి ఒక నినాదం తీసుకొచ్చి ప్రజల్ని మొత్తం మభ్యపెడుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు కోడులను రద్దు చేయాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కారు కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని మనం TUCI ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి కాంగ్రెస్ అందరికీ అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇరవై తారీఖు నాడు జరగబోతున్నటువంటి సార్వత్రిక సమ్మెను టీయూసీఐతో పాటు అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఉండి ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దానికి ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కూడా గ్రామీణ బంధువులు కూడా పిలుపునిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ సర్కారు ఏదైతే కార్మికులను కానీ అటు రైతులను కానీ కట్టు బానిసలుగా చేయడం కోసం మాత్రమే ఆయన కంకణం కట్టుకున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడులుగా విభజించి కార్మికులందరినీ కూడా ఏ కనీసం మాట్లాడే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, లేదా వాళ్లకు ఉన్నటువంటి చట్టాలు ఏదైతే ఎనిమిది గంటలు పని దినాన్ని ఏదైతే సాధించుకున్నారో ఆ ఎనిమిది గంటల పని దినానికి వ్యతిరేకంగా పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం చేయడము అది సరైన పని భారాన్ని పెంచడము సరైనది కాదు, పని గంటలు పెంచడం సరైనది కాదు. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా కూడా సమ్మె కొనసాగుతుంది. ఈ పని గంటల్ని ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలని, ఎనిమిది గంటలనే దాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ చట్టాల రద్దుకు నిరసనగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమ్మెను పూర్తిగా జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి TUCI తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు కుమార్ నారాయణ భవన్లో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోబోతున్నాం. ప్రధానంగా ఏదైతే అనేక మంది కొట్లాడి సాధించుకొని తన ప్రాణాలను ఈ యొక్క ఎనిమిది గంటల పనిదినం కోసం వాళ్ళు త్యాగాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పరిస్థితి, అట్లాంటి యొక్క కొట్లాడి సాధించుకున్నటువంటి ఇవాళ చట్టాలను ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ తుంగలో తొక్కేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక నరేంద్ర మోడీ ఈ దేశంలోనే నియంతలాగా కార్మికుల మీ కార్మికుల మీద ఇవాళ దాడి చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క రంగాలను మొత్తము కార్పొరేట్ శక్తులకు, అంబానీ, అదానీ లాంటి వాళ్ళకు అప్పచెప్పడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి కార్మికులందరూ కూడా ఏకంగా ఉండి ఈ యొక్క సార్వత్రిక సమ్మెను కూడా విజయవంతంలో అన్ని ప్రజా సంఘాలుగా, అట్లాగే మేము ఏ
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక విధానాలను వ్యతిరేకించాలని చెప్పేసి ఈ నెలలో ఇరవై తారీఖున జరగబోయే సమ్మెకు సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో వ్యవసాయం చేయడానికి కూడా రైతులు ఇలా వెనక ముందు చేస్తున్నారు. అన్నీ పనిముట్లు వచ్చి వ్యవసాయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ లేబర్ ఒక్కొక్క గ్రామం నుంచి వ్యవసాయ కార్మికులు చాలామంది పుట్టుకలో పుట్టుకొచ్చి దేశ సిటీలకు వలస పోతున్న పరిస్థితి ఈనాడు ఏర్పడుతుంది. కాబట్టి ఇరవైన జరిగే సమ్మెను వ్యవసాయ కార్మిక సంఘం తరఫున పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం.
మహిళలని ఈ నరేంద్ర మోడీ అట్లాగే రేవంత్ రెడ్డి కొట్లాడి సాధించుకున్న తెలంగాణని తీసుకొచ్చుకుంటే ఈరోజు నడి ఒడ్డున హైదరాబాద్లో అందాల పోటీలు నిర్వహించి ఇలా మహిళలందరూ కూడా ఒకటై అడగడానికి వెళ్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పెట్టాడు. అయ్యా, ఎక్కడనో జరుగుతున్న అందాల పోటీలను ఇలా తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి అందాల పోటీలు పెడుతున్నాడు. మహిళలకు ఎంత అన్యాయం చేస్తున్నాడు, మహిళలను ఒక మార్కెట్లో ఒక బొమ్మలాగా చూస్తున్నాడు. అంటే నరేంద్ర మోడీ చేసే పనులు వ్యతిరేకంగానే ఈరోజు వచ్చే నెల ఈ నెల ఇరవై తారీఖు నాడు సమ్మె చేయబోతున్నాము. ఆ సమ్మెకు కూడా మహిళలు ఎక్కడ ఉన్నా కానీ దీనికి పెద్ద ఎత్తున ఆ రోజు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మికులు, కర్షకులు, అట్లాగే మహిళలు కూడా ఎవరైనా కానీ ఉపాధికి వెళ్ళే కూలీలు కూడా ఆ రోజు పనికి వెళ్లకుండా అందరూ కూడా ఉండి ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి మహిళలుగా నేను మహిళా సంఘంగా డిమాండ్ చేస్తాను.
దేశవ్యాప్తంగా ఇరవై తారీఖు నాడు సార్వత్రిక సమ్మెను జరపాలని ఏదైతే పన్నెండు కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు టీఐసియు ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకుంటున్నామంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈ రెండు కూడా ఒకే గూటి పక్షులుగా వ్యవహరిస్తున్నాయి. ఎందుకంటే కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను దాంట్ నుండి పదిహేను చట్టాలను అడ్రస్ లేకుండా చేయడమే కాకుండా ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్గా విభజిస్తూ యజమానికి అనుకూలంగా కార్మికుల వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రెండు ఒకటే గుటి పక్షులు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఏదైతే దీనిగా ఇరవై తారీఖు నాడు జరిగే సమ్మెకు అధిక సంఖ్యలో కార్మికులు, కర్షకులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా T U C trade union centre of ఇండియాగా ఈరోజు తెలియజేస్తున్నాం.
విజయవంతం చేద్దాం సార్వత్రిక సమ్మెను. ఇరవై తారీఖున జరగబోయే సార్వత్రిక సమ్మెను, గ్రామీణ బంధును, గ్రామీణ బంధును, కార్మికుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత విజయవంతం చేద్దాం సార్వత్రిక సమ్మెను. మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెను టీయూసీఐ, టీయూసీఐ కనీస వేతనాలకై, కనీస వేతనాలకై అమలు చేయాలి. కనీస వేతనాల చట్టాలను, కనీస వేతనాల చట్టాలను, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కనీస వేతనాలకై కనీస వేతనాలకై ఇరవై ఆరు వేల కనీస వేతనాలకై టియుసిఐ టియుసిఐ.
మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం గత అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించినటువంటి నలభై నాలుగు చట్టాలను కార్మిక వర్గానికి ప్రయోజనం లేకుండా చేసే విధానం కొనసాగించి అందులో ఉన్న పదిహేను చట్టాలను మాత్రం మొత్తమే పనికి రాకుండా చేసి నాలుగు కోట్లు తీసుకొచ్చేసి పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు ఉపయోగపడే రకంగా చేయడం అనేది చాలా అవసరం. కాబట్టి ఇవాళ ఎనిమిది గంటల పని దినాన్ని ప్రపంచవ్యాప్తంగా చికాగో, అమెరికా నగరంలోని చికాగో నగరంలో పోరాడి సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని కూడా ఇవాళ రద్దు చేసేసి పన్నెండు గంటలు పది గంటల పని చేయాలని చెప్పేసి తాను పుట్టు పెరిగినటువంటి గుజరాత్ల్ని ఈ విధానం కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక దిక్కు కార్మిక వ్యతిరేకిగా, ఇంకో దిక్కు రైతు వ్యతిరేకిగా, ప్రజలకు నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు ఏ ఉద్యోగం ఇచ్చింది లేదు, అలా బాధలను చూసింది లేదు. ఇటువంటి హామీలన్నీ ఓన్లీ ఓట్ల కోసం మాత్రమే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈనాడు ఇరవై ఈ నెల ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్నది. దానికి టీయూసీఐ ప్రధాన భాగంలో ఉండి పోరాటాలు కొనసాగించడానికి ప్రజలందరూ, అన్ని రకాల ప్రజలు మద్దతిచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తుంది.
TUCI ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కుల మీద దాడి, రైతుల హక్కుల మీద దాడి కొనసాగిస్తూ మొత్తం కార్పొరేట్ కంపెనీలను మాత్రమే పైకి తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ నెల ఇరవయో తారీఖున తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా గతంలో పదమూడు నెలల పాటు ఢిల్లీని చుట్టుముట్టి మా హక్కులను కాపాడాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి అందరితో ఎవ్వరు పోరాటం చేసినా లొంగనటువంటి మోడీ రైతు ఉద్యమానికి తల వంచి తాను తెచ్చినటువంటి మూడు రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేస్తున్నాం. అదేవిధంగా రైతుల మీద కేసులు ఎత్తేస్తాం, అదేవిధంగా చనిపోయినటువంటి ఏడు వందల యాభై కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి పార్లమెంట్ సాక్షిగా హామీ ఇచ్చి పార్లమెంట్లో కనీస మద్దతు ధరల చట్టాన్ని కూడా తీసుకొస్తానని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటి వరకు దాన్ని ఊసే లేకుండా పోయింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీటిని సాధించుకుందామనే లక్ష్యంతో ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపునివ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఎస్కేఎంగా దాదాపు గ్రామీణ బంద్ను కూడా జరపాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి దేశంలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, కర్షకులు అందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ప్రభుత్వం తెస్తున్నటువంటి ఈ నల్ల చట్టాలను, అంటే ఈ మూడు చట్టాలను రద్దు చేస్తూ కొత్తగా మళ్ళా వ్యవసాయ జాతీయ మార్కెట్ చట్టం పేరుతో కొత్తగా వాటినే కొత్త సీసాలో పా పాత సారా అనే విధంగా తీసుకురాబోతుండు. వీటన్నిటికీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కదిలి రావాల్సిందిగా, మద్దతు ఇవ్వాల్సిందిగా రైతాంగానికి అదేవిధంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
కామ్రేడ్స్ మిత్రులారా, ఈరోజు జరగబోయే మే ఇరవైవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు కుమార్ నారాయణ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ఒకవైపున కార్మికులకు కనీస చ కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఒకవైపు తీర్పునిస్తే కనీసం ఆ తీర్పులను, ఆ కోర్టులను గౌరవించకుండా కేవలం తొమ్మిది వే పదివేలతోనే ఈరోజు కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వాలు వాటిని సరిదిద్దుకొని రాబోయే రోజుల్లో కార్మికులకు కనీస వేతనాల చట్టాలను అమలు చేసి అట్లాగే నాలుగు కోట్లను రద్దు చేసి కార్మిక లోకాన్ని, రైతులను, ప్రజలను సుఖశాంతులతో ఉండే విధంగా ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున కార్మికులందరినీ సమీకరించి, రైతులను సమీకరించి పెద్ద ఉద్యమమే చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా టీయూసీఐగా పిలుపునిస్తూ ఉన్నాం.